మాకెంతో సంతోషముగా ఉన్నది. ఈ విధముగా రాష్ట్రంలో సొంత నిధులతో నడపబడుతున్న సంస్థ ఒకటేనని తెలుపుటకు సంతోషించుచున్నాము. ప్రస్తావన సంవత్సరమున 2,35,07,858 రూపాయల స్టాకు నిల్వ ఉండి, ఈ సంవత్సరం 24,67,02,054.73 అమ్మకాలు గావించి 2,05,25,500.
స్టాఫ్కి, ఇక్కడ వచ్చేసినటువంటి మెంబర్లు అందరికీ నమస్కారాలు. ఈరోజు 51వ సూపర్ బజార్ మహాజన సభ సమావేశం జరుగుతుంది. దానికి మేమైతే చాలా మందిని ఆహ్వానించాము, కానీ తక్కువ మంది వస్తున్నారు. ఈసారి అంటే మేము మళ్ళా ఒకసారి మా డైరెక్టర్లంతా కూర్చొని మాట్లాడుకొని నెక్స్ట్ మంత్ కానీ ఆ పై మంత్ కానీ ఒకసారి తప్పకుండా అందరికీ వాయిస్ మెసేజ్ ద్వారా కానీ లేదా వాళ్ళకి ఎలా అంటే మాకు అన్ని 5 మండలాలు ఉన్నాయి. ఆ మండల పార్టీ ప్రెసిడెంట్కి చెప్పి, సెక్రటరీకి చెప్పి దీన్ని కొంచెం పెద్దగా దిగ్విజయం చేయాలని అనుకుంటున్నాను. దానికే ఇప్పుడు మా యొక్క డైరెక్టర్లతో మాట్లాడాను, వాళ్ళకి దానికి కూడా వాళ్ళు సమ్మతించారు. తప్పకుండా నెక్స్ట్ 2 మంత్స్లో మేము ఆ డేట్ మీకు కన్ఫర్మ్ చేసి ప్రెస్ ద్వారా కానీ, అదేవిధంగా పేపర్ ద్వారా కానీ, లేకపోతే వాయిస్ మెసేజ్ ద్వారా కానీ అందరికీ తెలుపుతానని మనవి చేసుకుంటున్నాను. అదేవిధంగా ప్రెస్ కూడా కొంతమందికి లేదని చెప్పడం జరిగింది. ఆల్రెడీ మేము ప్రెస్లో నిన్న చెప్పాము, ఎవరన్నా మిస్ అయితే తప్పకుండా అన్యదా భావించకూడదని కోరుకుంటున్నాను. తప్పకుండా నెక్స్ట్ టైం నుంచి ఇలాంటివి ఏది జరగకుండా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తానని మీకు హామీ ఇస్తున్నాను. నమస్తే. ఇప్పుడు మన భవనాన్ని 2024-2025 సంవత్సర వార్షిక నివేదికని
సూపర్ బజార్ లిమిటెడ్ 24-25వ సంవత్సరపు వార్షిక నివేదిక. గౌరవనీయుల మహాజన సభ సభ్యులకు, the Balaji cooperative super Bazaar limited Palamaner 51వ వార్షిక మహాజన సభకు హాజరవుతున్న మీరు మా పాలకవర్గ సభ్యులకు హృదయపూర్వక స్వాగతాభివందనములు. 4-25 సంవత్సరపు వార్షిక నివేదికను ఈ దిన మహాజన సభ వారికి సమర్పించే అవకాశం కలిగినందుకు మిక్కిలి సంతోషించుచున్నాము. బాధ్యతాయుతంగా విధులు నిర్వహిస్తూ సంస్థ పురోగభివృద్ధికి ఎంతో పాటుపడుతున్నామని మరియు ముఖ్యముగా మీరు మాకు అందించిన సహాయ సహకారాలకు, మీరు మాకు అండగా ఉన్నందుకు మా కార్య